బ్రెయిన్ స్ట్రోక్ పై ప్రజల్లో అవగాహన అవసరమని doctor K Sivaram Gandhi, doctor Kiran Kumar, doctor Sharan పేర్కొన్నారు. గురువారం కాకినాడ అపోలో హాస్పిటల్స్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. స్ట్రోక్ అనగానే చాలా మంది హార్ట్ అటాక్ అనుకుంటారని, స్ట్రోక్ అంటే మెదడుకు వచ్చే పోటు కూడా ఒకటి అని, దీనిని పక్షవాతం అంటారని పేర్కొన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ పై చాలా మందికి అవగాహన లేదని, కాళ్ళు చేతులు పడిపోతేనో మూతి వంకరపోయిన తర్వాతే ఆసుపత్రికి పరుగులు తీస్తున్నారన్నారు. స్ట్రోక్ వచ్చిన వారికి సకాలంలో సరైన చికిత్స అందిస్తే ప్రాణభయం ఉండదని వారు సూచించారు. దీన్నే గోల్డెన్ పీరియడ్ అంటారని పేర్కొన్నారు. ఆహారపు అలవాట్లు, మానసిక సమస్యల వలన బ్రెయిన్ స్ట్రోక్ పెరుగుతుందని తెలిపారు. సకాలంలో చికిత్స అందించకపోతే రోగి కోలుకోవడం కష్టమన్నారు. ఇటీవల కాలంలో బ్రెయిన్ స్ట్రోక్ కేసులు నలభై సంవత్సరాలు దాటిన వారికి వస్తున్నాయని, అంతేకాకుండా యువతలో కూడా అధికంగా నమోదవుతున్నాయన్నారు. రక్తనాళాలను తిరిగి తెరవడానికి రెండు చికిత్సా ఎంపికలు అందుబాటులో ఉన్నాయన్నారు. పక్షవాతం ప్రారంభమైన నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఇవ్వబడే థ్రోంబోలిసిస్ ఇంజెక్షన్లు, రెండవది థ్రోంబెక్టమీ అని పేర్కొన్నారు. ఈ సమావేశంలో marketing head Anjibabu, deputy general manager V R Murthy తదితరులు పాల్గొన్నారు.
బ్రెయిన్ స్ట్రోక్ గురించి పబ్లిక్లో కార్డియాక్ ఉన్నంత అవేర్నెస్ బ్రెయిన్ స్ట్రోక్కి లేదు. అండ్ ఉన్నా అది సగం సగం, అంటే కొందరికి ఇంజెక్షన్ గురించి తెలుసు కానీ అది హెమరేజ్లో ఇవ్వకూడదని తెలియదు. చాలాసార్లు హెమరేజిక్ స్ట్రోక్తో వచ్చిన వాళ్ళు కూడా మేము తొందరగా వచ్చాము, ఇంజెక్షన్ ఇవ్వండి, ఇంజెక్షన్ ఇవ్వలేదు, ఇంజెక్షన్ ఇవ్వలేదు అని హడావిడి చేస్తారు. సో బ్రెయిన్లో రెండు రకాలు, ఒకటి రక్తనాళంలో క్లాట్ అయ్యి మీకు రక్త ప్రసారం జరక్క వచ్చే స్ట్రోక్ని ఇస్కీమిక్ స్ట్రోక్, రక్తనాళం పగిలి లేదా రక్తనాళం చిట్లి బ్లీడింగ్ అయ్యి వచ్చే stroke haemorrhagic stroke. So neuro surgeons ఏంటంటే యూజువలీ హెమరేజిక్ స్ట్రోక్లో మేము ఇన్వాల్వ్ అవుతాం, అంటే బ్రెయిన్లో హెమరేజెస్ అయ్యే అయితే కామనెస్ట్ కాజ్ మనకి బీపీ, బీపీ కంట్రోల్లో పెట్టుకోకపోవటం అది కామనెస్ట్. రెండోది రక్తనాళంలో తేడా ఉన్నా రావచ్చు. సో ఆ రెండు వికా దాంట్లోనూ లేదా ఇస్కీమిక్ స్ట్రోక్లో చెయ్యి దాటిపోయిన తర్వాత అంటే మెదడులో బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి ప్రెషర్ ఎక్కువ అయితే అప్పుడు సర్జరీలు చేసి ప్రెషర్ తగ్గించాల్సి ఉంటుంది. ఇది ఒకటి చెప్దాం అనుకున్నాను. రెండోది, మీరు ఇందాక అడిగారు, మంచి క్వశ్చన్ అడిగారు. అంటే ఫస్ట్ అసలు ఏ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఆ హాస్పిటల్ అని కాదు, మీరు ఏ స్ట్రోక్ పేషెంట్ అయినా ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే నియరెస్ట్. ఎందుకంటే మనకి గోల్డెన్ అవర్ చెప్పారు కదా, ఫస్ట్ ఫోర్ అవర్స్ చాలా క్రూషియల్. సో స్ట్రోక్ని కరెక్ట్గా రికగ్నైజ్ చేయడానికి మీకు ఇందాక లక్షణాలు అయ్యి చెప్పారు.
Is for balance. అంటే పేషెంట్‌కి సడెన్‌గా ఎప్పుడైనా సరే నడిచేటప్పుడు తూలిపోతున్నారు, నడవలేకపోతున్నారు. So, that is B for balance. E అంటే I science. I science అంటే సడెన్‌గా డబుల్ డబుల్ కనిపిస్తుంది. సడెన్‌గా ఒక పక్క కనిపించట్లేదు. లేదా సడెన్‌గా మసగ్గా కనిపిస్తుంది. సో, ఇవన్నీ I science. ఇవన్నీ కూడా అంటే స్ట్రోక్ అన్నది ఎప్పుడైనా కూడా ఈ మినిట్ బానే ఉంటాం. నెక్స్ట్ మినిట్‌కి సి సింప్టమ్స్ అంటే ఈ స్ట్రోక్ సింప్టమ్స్ వచ్చినాయి అంటే సో దాన్నే యూజువల్గా మనం అక్యూట్ ఆన్సెట్, సడన్ ఆన్సెట్నే స్ట్రోక్ కింద కన్సిడర్ చేస్తాం. So F next is F. F అంటే ఫేషియల్ డ్రూప్, అంటే మనకి మూతి వంకరపోయింది అని చాలామంది చెప్తారు, వాటర్ తాగుతుంటే ఒక పక్క నుంచి వచ్చేస్తుంది అంటారు. So F is for facial droop. Then A, A is for arm, arm drop అంటే లైక్ వన్ సైడ్ వీక్నెస్, అంటే ఒక సైడ్ కాలు చేయపడిపోవచ్చు, ఒక సైడు పట్టు దొరకకపోవచ్చు, లేదా ఒక సైడ్ చేయి పైకెత్తలేకపోవచ్చు. ఇవన్నీ కూడా A is for arm droop. Then S, S is for speech. Speech అంటే రకరకాలుగా ఎఫెక్ట్ అవ్వచ్చు, ఒకరికి మాట ముద్దగా రావచ్చు, ఒకళ్ళు మాట్లాడలేకపోవచ్చు.
లైఫ్ సేవ్ చేశారు. అలాగే గాంధీ గారు గత ఫైవ్ ఇయర్స్గా చాలా స్ట్రోక్స్ హ్యాండిల్ చేశారు. ఇందాక అన్నారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రోక్స్లో నైంటీ పర్సెంట్ వరకు సేవ్ చేసాం, మిగిలిన టెన్ పర్సెంట్ వచ్చి సేవ్ చేయలేకపోయింది. ఏంటంటే డిలే అయిపోయి ఇక్కడికి ఇన్ టైంలో ఫోర్ అవర్స్లో రాలేకపోవడం వలన, చాలా లేట్ అయిపోవడం వలన మేము ఇంజెక్షన్ చేయలేక, డాక్టర్ గారు ఇంజెక్షన్ చేయలేక ఇవ్వలేక పేషెంట్ పర్మనెంట్ డ్యామేజ్ అయిపోయి మంచాలు పడిన వాళ్ళు అలా ఉండడం చాలా ఇబ్బంది కలిగిస్తుందండి. తర్వాత స్ట్రోక్కి ముఖ్యంగా అపోలో హాస్పిటల్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ స్ట్రోక్ మేనేజ్మెంట్లో గాంధీ గారు లేనప్పుడు కూడా కిరణ్ గారు మేనేజ్ చేసేవారు. మెయిన్ ఇక్కడ విషయం ఏంటంటే గాంధీ గారు న్యూరో ఫిజిషియన్, కిరణ్ గారు న్యూరో సర్జన్. డాక్టర్ కాండ్రేగుల శివరాం గాంధీ గారు మొదట మీతో మాట్లాడారు మొత్తం అంతా స్ట్రోక్ గురించి, న్యూరో స్ట్రోక్ గురించి. బెంగళూరు నుంచి తీసుకొచ్చామండి ఈయన్ని. తర్వాత డాక్టర్ కిరణ్ గారు లక్నో నుంచి వచ్చారు ఇక్కడికి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సర్వీస్ ఇస్తూనే ఉన్నారు, చాలా లైఫ్ సేవ్ చేశారు ఇక్కడ. మెయిన్ మేము చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ కాకినాడ అపోలో హాస్పిటల్లో ఫస్ట్ పేషెంట్కి కార్డియాక్ ఇక్కడ ఎమర్జెన్సీకి రాగానే ఇది కార్డియాలజీదా లేకపోతే న్యూరో స్ట్రోక్దా అనేది మన ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఎక్స్పర్టైజ్ ఉంటారండి ఎమర్జెన్సీ మెడిసిన్ డాక్టర్స్. వాళ్ళు ఏంటంటే ఇది స్ట్రోక్ అని నిమిషాల మీద మీకు రికగ్నైజ్ చేసేసి, న్యూరో స్ట్రోక్ అని నిమిషాల మీద రికగ్నైజ్ చేసి ఇమ్మీడియట్గా సిటీకి షిఫ్ట్ చేసి.